ఇప్పుడు మనం లుకోరియాకి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతి ట్రీట్మెంట్. అలోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? సింప్టమాటిక్ రిలీఫ్ అంటే ఉన్న సిమ్టమ్స్ తగ్గిస్తారు. ఎలా తగ్గిస్తారు? క్రీమ్స్ యూజ్ చేసి, anti fungal medicines, anti bacterial medicines, antibiotics అన్ని యూజ్ చేసి ఆ కండిషన్ ని రిలీఫ్ చేస్తారు. అది కూడా క్విక్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఫ్యూచర్ లో మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా వరకు పాసిబుల్ ఉంటుంది. అంటే రీకరెన్స్ అనేది కామన్ గా చూస్తుంటాం. అలోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. అలాగే ఇరిటేషన్, డిస్కంఫర్ట్ కూడా ఫీల్ అవుతుంటాం. ఇదంతా అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు మనం leucorrhea కండిషన్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ ఎలా యాక్ట్ అవుతాయో చూస్తుంటాం. Homeopathic medicines leucorrhea condition ని ప్రివెంట్ చేస్తాయి, క్యూర్ చేస్తాయి, అలాగే రిలీఫ్ కూడా ఇస్తాయి. ఎలా ప్రివెంట్ చేస్తాయి? హోమియోపతిక్ మెడిసిన్స్ డిసీజ్ కండిషన్ యొక్క రూట్ కాజ్ ని డయాగ్నోస్ చేసి ఆ రూట్ కాజ్ నుంచి ఆ డిసీజ్ అనేది క్యూర్ చేస్తుంది. దానివల్ల మనం రీకరెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అంతే కాబట్టి మనం leucorrhea కండిషన్ ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, రిలీఫ్ చేయగలం. Homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines అనేటివి న్యాచురల్ డెరివేటివ్స్, అంటే సహజంగా వచ్చిన ప్రోడక్ట్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి సేఫ్, ఎఫెక్టివ్. ఎఫెక్టివ్ అంటే అన్ని సిస్టమ్ మెడిసిన్స్ కన్నా కూడా హోమియోపతిక్ మెడిసిన్ చాలా ఫాస్ట్ గా రిలీఫ్ ఇస్తుంది. అందరూ అంటుంటారు హోమియోపతిక్ మెడిసిన్స్ చాలా స్లోగా యాక్ట్ అవుతాయి, లాంగ్ డ్యూరేషన్ పడుతుంది క్యూర్ అవ్వాలంటే అని. కానీ అదంతా అపోహ మాత్రమే. హోమియోపతిక్ మెడిసిన్స్ కూడా ఎఫెక్టివ్ గా క్యూర్ చేయగలుగుతాయి, అంటే ఫాస్ట్ క్విక్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాయి. అలాగే టైమ్లీ, టైమ్లీ అంటే డ్యూరేషన్ కూడా తగ్గించుకోగలుగుతాం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి. ఫ్యూచర్ లో రియాక్షన్స్ రాకుండా ఫర్దర్ ట్రీట్మెంట్ అంతా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మన హార్మోన్ అనేది బ్యాలెన్స్ అయ్యి మన డిసీజ్ కండిషన్ కూడా మనం ట్రీట్ చేసుకోగలుగుతాం. ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ జరిగినట్టయితే కండిషన్ ని మనం చాలా వరకు తగ్గించుకోగలుగుతాం. అంటే ఫ్యూచర్ లో కాంప్లికేషన్స్ రాకోకుండా మనం నియంత్రించుకోగలుగుతాం. ఇదంతా లుకోరియాకి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy. What do you get from Fidicus Homeopathy means ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్ వాళ్ళు ఎలాంటి ఫాలో అవుతున్నాయి, ఈ త్రీ కండిషన్స్ పైన ఒక కేసు అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, competence, experience and compassion తో ఉంటారు. అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అంటే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అనేటివి టాప్ క్వాలిటీ ఉంటాయి. అంటే మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయగలుగుతాం. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్ గా ఉంటాయి హోమియోపతిక్ సిస్టమ్ లో కూడా. ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి మేము డిఫరెంట్ సెగ్మెంట్స్ అంటే చాలా ఎక్కువ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. అంటే we are best in segment. A segment లో ఏ మెడిసిన్స్ బెస్ట్ గా ఉన్నాయో వాటిని మేము తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో యూజ్ చేస్తుంది. ఇవన్నీ యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం పేషెంట్ కి. మీరు లుకోరియాతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio calls, video calls use చేసుకొని మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయండి. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేస్తారు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా నెసెసరీ అయితే మీకు మేము మీకు చెప్పి మీరు లోకల్ గా అవి కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత కండిషన్ డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే within three to four business working days లో మీకు మెడిసిన్స్ అనేవి డెలివరీ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days లో డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి, మీరు ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ని విజిట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిలో ఎలా కన్సల్టేషన్ తీసుకోవాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఫిడికస్ హోమియోపతి గురించి మా website number W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతినే ఎందుకు? చాలా కన్సల్టేషన్స్ ఉన్నాయి కదా, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ చాలా ఉన్నాయి కదా, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలనుకున్నామంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలి అంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. లుకోరియాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది, హైగా ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే ఆ డిసీజ్ కండిషన్ పేషెంట్ కి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ డిసీజ్ కండిషన్ నుంచి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అవన్నీ క్లారిఫై చేసి హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం ఫర్దర్ గా వచ్చే కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాం.
Fidicus Homeopathy.